నాశరుడు రాక్షసుడై దుష్ట ప్రవృత్తి కలిగిన వాడైతే అలాంటి వాడిని దండిస్తే అనేది రానే రా దండించకపోతే పాపం వస్తుంది అంచేతహాలు బ్రహ్మహత్య అనేదే రాముడికి రాదు రాముడు లింగ ప్రతిష్ట చేశాడు అందాం అనుకోండి ఎప్పుడు చేసి ఉండాలి సముద్రానికి ఇవలగట్టునట్టున్న రామేశ్వర రామేశ్వరాన్ని పేరు చెప్పి అసలు లంకకి ఎలా వెళ్ళాలో ఇంకా తెలియకుండా అసలు యుద్ధంలో ఆయన గెలుస్తాడు తను గెలుస్తాడు తెలియకుండా ఇక్కడ లింగ ప్రతిష్ట ఎట్లా చేస్తాడు బ్రహ్మహత్య ఎట్లా వస్తుంది పోని రావణ వధ జరిగిన తర్వాత ఫ్లైట్లో వాళ్ళు దిగనే లేదా అక్కడ నేరుగా కిష్కది వెళ్ళి అక్కడ దిగారే ఫస్ట్ ల్యాండింగ్ అక్కడ నెక్స్ట్ ల్యాండింగ్ భారద్వాజ ఆశ్రమంలో ప్రతిష్ట చేసేటటువంటి ప్రశ్న లేదు రామేశ్వరాన్ని రాముడు ప్రతిష్ట చేసిన మందిరము కాదు అది ఈ మధ్యకాలంలో ఎప్పుడో వచ్చినటువంటి ఆలయం అది బహుశా ఒక వెయ్యి సంవత్సరాలకి ఇటు అటుల్లో ఎక్కడో వచ్చి ఉండొచ్చు రాముడు ఆ ప్రతిష్ట చేయలేదు అనేది మనకి రామాయణాన్ని బట్టి తెలుస్తుంది అన్నమాట విష్ణువు శివుడు పూజ చేశారంటే కొందరు తట్టుకోలేకపోతారు ఎందుకు తెలియదు అక్కడికి విష్ణు తగ్గిపోయాడు అనుకుంటారు శివుడు పెరిగిపోయాడు అనుకుంటారు లేనిపోని వికారాలు అందుకే రామేశ్వర మహాక్షేత్రం ఒకటి ఉంది మనకి తెలుసు కదా ఎక్కడ శివుతుబంధేతు రామేశ్వరు రామేశ్వరుడు ఉన్నా అంటే రాముడు శివుడిని పూజించడం ఏంటి అదంతా కల్పితము అన్న పెద్ద పెద్దవాళ్ళు ఉన్నారండి ఆ మాట ఏ ప్రమాణంతో ఉన్నారో మనకు అర్థం తెలియదు అనడమే కాదు నోటుకు వచ్చిన అంటే వాళ్ళ లోపల ఉన్నటువంటి ఆ శివద్వేషం శివుడి పట్ల కించి దృష్టి ఏదైతే ఉన్నదో అది వాళ్ళ చేత మాట్లాడిస్తుంది రామేశ్వరం రాముడు పతిష్ఠ చేయడం లేదు అంటానికి ఎవరు ప్రమాణం చేశాడు ప్రమాణములు ఉన్నాయి శివపురాణం ప్రమాణం పురాణం ప్రమాణం అంతేగాని ఇప్పుడు అక్కడికి వెళితే వానర వీరుల పేర్లతో ఉన్న కూపములు ప్రమాణం ఆ ప్రాంతం ప్రమాణం లింగం రాముడి చేత పతిష్ఠపడిన శివుడు అని అనేక ప్రమాణములు ఉన్నాయి అంతదాకా ఎందుకు ఇక్కడ ఉత్తరాదిలో రామకథని శాస్త్ర ప్రమాణంతో రాయడమే కాకుండా రామచంద్రమూర్తి దర్శనం చేసి శివుని యాజ్ఞతో రచించిన తులసీదాస మహానుభావుడు ఈ రామేశ్వర క్షేత్రం గురించి తాను స్వయంగా రచించాడండి ఇక్కడ ఎప్పుడు చేశాడు ఇది ఇంకొక మాట అంటారు రామచంద్రమూర్తి పాతకం పోవడానికై లింగ ప్రతిష్ట చేశాడు అని ఎక్కడో ఎవరో అన్నారేమో కానీ అలా లేదు ప్రమాణ గ్రంథాలు అది లేదు ఇది రావణ బధ చేసిన తర్వాత బ్రహ్మహత్యాపాతకం పోవడానికే రాములు వారు రామేశ్వర ప్రతిష్ట చెయ్యలేదు ఇది స్పష్టంగా తెలుసుకోవాలి ఏది ప్రమాణము అంటే శివపురాణమే ప్రమాణం ద్వాద జ్యోతిర్లింగాల్లో రామేశ్వరం గురించి చెప్తూ స్పష్టంగా చెప్పారు రామచంద్రమూర్తి సేతుబంధనం చేయడానికి ముందు అప్పుడు సముద్ర తీరంలో ఉన్నాడు ఆయన సేతు చేయడానికి ముందు తనకిష్టమైన శివుణ్ణి పూజించాడు ఎందుకంటే యాత్రాకాలంలో శివుణ్ణి పూజించడానికి చెప్పారు కదా ఇప్పుడు యాత్ర చేయబోతున్నాడు సముద్రం దాటి వెళ్ళి యుద్ధం చేయాలి అందుకుగాను ప్రేమగా శివుణ్ణి పూజించాడు అంతేగాని ఏదో పాపం పోవడానికి పూజించడం కాదు పరమాత్మకు పాపం ఏమిటండి ఆయన వచ్చిన ప్రయోజనం అది క్షత్రుడిగా దోషమే కాదు అసలు దుష్టచిత్ర సంహారం చేయడం దోషమే కాదు కనుక బ్రహ్మ నివృత్తి అర్థం మాత్రం కాదది ఆయన శివ ప్రీత్యథం ఇంకా చెప్పాలంటే తన ప్రీత్యర్థం చేసుకున్నాడు రామేశ్వర ప్రతిష్ఠ చేశాడు స్పష్టంగా శివపురాణంలో చెప్పబడుతుంది ఇక్కడ ఈ సన్నివేశంలోనే తులసీదాస్ కూడా అద్భుతంగా రచించాడు సార్ ఆయనే రచించాడని తర్వాత చెప్పుకుందాం అయితే ఇది ఇలా మనకు ప్రమాణం కనబడినప్పుడు అంగీకరించడానికి ఒప్పుకుంటే తప్పేముందండి దశరథుడే రామపూజ చేసినప్పుడు వాళ్ళ తండ్రిని అనుసరించి తనుయుడు మాత్రం చేయడా నిన్న క్షీరేశ్వరుడు దశరథ మహీపతి ప్రతిష్ఠ చేశాడు అక్కడ ఈయన మంత్రేశ్వరుని ప్రతిష్ఠ చేసుకున్నాడు అంతేకాదు రాముణ్ణి మించిన శివభక్తులు లేడు శివుణ్ణి మించి రామభక్తులు లేడు అనేది సనాతన ధర్మం తెలిసిన ఎవరైనా ఒప్పుకుంటారు లేకపోతే ఇదంతా చెప్తున్నది ఎవరు శివుడే చెప్తున్నాడు అధ్యాత్మ రామాయణమంతా శివుడు పార్వతికి చెప్పినదే విశేషించి రామతారక మంత్రం ఇది అని చెప్పినవాడే శివుడు అందుకే విష్ణు విష్ణుభక్తుని చెప్పి శివుడిని కించపరిస్తే గురుద్రోహ పాత కోసం తెలుసుకోండి గురువు ఆయన శ్రీరామ రామ రామేతి అని రామ మంత్రాన్ని చెప్పాడు అంత మహామంత్రానికి ఉపదేష్టవుడు సాక్షాత్ పరమేశ్వరుడు రాముడు అంటే చాలు గరిగిపోతాడు అందుకే రామతాపిని ఉపనిషత్తులో కాశీక్షేత్రం రుద్రుడు తపస్సు చేస్తే రాముడు సంతోషించేట స్వామి నీకు నేనేమి ఇవ్వాలన్నాడేనా అంటే ఇక్కడ ఎవడు పరమపదించినా వాడు చెవులో నీ నామని చెప్తాను ముక్తినివ్వవయ్య అని అంట ముక్తినివ్వే ఇస్తావయ్య అని చెప్పాడు ఇది ఒక గొప్ప రహస్యమైన అంశం అది రామతాపనియ పరిషత్తులో కనబడుతుంది ఇది పురాణ గాథల్లో మనకు కనబడుతున్నది అందుకే రామతత్వం బాగా తెలిసిన వాడు ఎవడంటే శివుడే అలాగే శివతత్వం బాగా తెలిసిన వాడు నారాయణుడే ఎందుకంటే ఇక్కడ ఏదోలా తప్పించుకున్నా భారతంలో ఎక్కడ తప్పించుకుంటాం భారతంలో అనుశాసనక పర్వంలో శాంతి పరమంలో స్పష్టంగా ఉంది కృష్ణ పరమాత్మ ఉపమన్యు దగ్గర దీక్ష తీసుకుని శివుని ఉద్దేశించి తపస్సు చేసి శివసాక్షాత్కారం పొంది శివశాస్త్ర నామములు చేశాడు శివనామ నిరుక్తం చెప్తాడు స్వయంగా శివనామ నిరుక్తము కృష్ణుడే చెప్పాడని మహాభారత అనుశాసనక పర్వంలో ఉన్నాయి అదేవిధంగా కృష్ణుడు చెప్పిన శివశాస్త్రనామాలు కూడా అనుశాసనిక పర్వంలో ఉన్నాయి ఏ భారత అనుశాసన పరమంలో విష్ణు శాస్త్రనామాలు ఉన్నాయో అదే మహాభారతం అదే అనుశాసన పరమంలో శివశాస్త్రనామములు కృష్ణుడు చెప్పి ఉన్నప్పుడు ఒకటి ప్రమాణం తీసుకుని ఇంకోటి ప్రమాణం కాదంటారు మీరెవరు మీరు చెప్పింది కూడా ప్రమాణం కాదనడానికి ఇంకోటి తయారవుతారు కనుక రామేశ్వరం అనేటటువంటి విషయంలో రాముడు ప్రేమగా పూజించుకున్నాడు శివుడిని అని భావించడం తప్పేమీ లేదు ఇది తెలుసుకోవాలి అయితే వాల్మీకి రామణం లేదు కదండి అని కొందరు యొక్క మాట వాల్మీకి రామంలో ఏముంది రామనామం తారక మంత్రము ఇలా జపించాలని ఉందా వాల్మీకి మీకు రామాయణంలో మరి రామతారక మంత్రము జపము ఉపాసన యంత్రము మంత్రము ఉన్నాయి కదా రామాయణం లేదని మానేస్తున్నామా అలాగే రామాయణంలో భద్రాచలం గురించి లేదు కనుక భద్రాచల క్షేత్రం రామక్షేత్రం కాదనే పాపానికి పూనుకుంటామా రామాయణం లేదంటే భద్రాచలం కూడా లేదు రామాయణంలో భద్రాచలం లేదు రామేశ్వరము లేదు కాబట్టి రెండూ లేవు అనడం ఏంటి భద్రాచలం ప్రమాణం బ్రహ్మాండ పురాణము మరో పురాణము రామేశ్వరానికి ప ప్రమాణం శివపురాణం స్కాంద పురాణం ఇత్యాది మహాపురాణములు చాలా చాలా ఉన్నాయి ఇది తెలుసుకోండి ఇక్కడ అక్కడ తీర్థముల గురించి కూడా వర్ణించారు కనుక పురాణ ప్రమాణం అంగీకరిస్తే అప్పుడు ఇది అంగీకరించాలి పురాణ ప్రమాణమే లేనప్పుడు రామక్షేత్రములు లేవు రామ ఉపాసన లేదు రెండూ లేవు అయితే వాల్మీకి రామాయణం లేదా ఇది పెద్ద ప్రస్తావన లేదని ఎవరు చెప్పారు శ్రద్ధగా విందాం శ్రద్ధగా చూడాలి ఎందుకంటే పురాణ పక్కీ వేరు కావ్య సంప్రదాయం వేరు అంటే కావ్యం చెప్పినప్పుడు అక్కడ మంత్రాలు ఉపాసనలు కావ్యంలో రాయరు పురాణంలో రాయచ్చు కావ్య విధానం వేరు పురాణ విధానం వేరు వాంగ్మయ స్వరూపం ప్రక్రియా స్వరూపం తెలియకపోతే మాటలు వస్తాయి రామాయణం కావ్యం అందుకే రాముడు పుట్టే వరకు పురాణ పక్కిలో నడిపాడు వాల్మీకి దేవతలు వెళ్ళడం ప్రార్థన చేయడం రాముడు అవతరిస్తానడం వరకు పురాణ సంప్రదాయం చూపించాడు రాముడు అవతరించిన దగ్గర నుంచి అవతార పరిసమాప్తి వరకు కావ్య సంప్రదాయం చూపించాడు రాముడు మానవుడిగా ప్రవర్తించుతూనే వెళ్తాడు చివరి వరకు కూడా రావణ వధ తర్వాత రాముడులో విష్ణుత్వాన్ని దేవతలు చూస్తారు దేవతలు మాత్రమే అక్కడ ఒక మర్మం చూపించాడు వాల్మీకి లేకపోతే వాల్మీకి రామాయణం అంత తేరుగా అర్థం చేసుకోవడం అయితే కొందరు అంటారు రామచంద్రమూర్తి లంకలో రావణ సంహారం చేసిన తర్వాత సముద్ర తీరంలో తిరిగి ఆగలేదు నిజమే అక్కడ నుంచి అలాగే సాగిపోయి భరద్వాజాశ్రమం దగ్గర దిగాడైనా మధ్యలో ఆగలేదు నిజమే మధ్యలో ఆగని కాడికి అక్కడికి వచ్చి రామలింగ ప్రతిష్టి ఎలా చేశాడు పెద్ద తత్వం చూపించు మురిసిపోయి చెప్తూ ఉంటారు ఇక్కడ అక్కడ ఆగేడుని ఎవరు చెప్పారు ఆయన ఆగలేదు అక్కడ లింగ ప్రశ్న చేయలేదు కానీ సముద్రం సవిత బంధనం చేసే ముందు అక్కడ ఆగేడుగా లక్ష్మణ్కి అభయం ఇచ్చాడుగా అప్పుడు చేశాడు ఆయన తిరిగి వచ్చేటప్పుడు కాదు ఇది ముందే చెప్పుకున్నాం మనం ఇక్కడ అయితే తిరిగి వచ్చేటప్పుడు పుష్పక విమానం మీద కూర్చొని సీతమ్మతో ఒక మాట అంటాడు స్పష్టంగా ఇక్కడ జరిగింది ఇక్కడ విభీషణుడికి అభయం ఇచ్చాను ఇక్కడ ఈ సముద్ర తీరంలో నేను మహాదేవుని పూజించాను అని వాల్మీకి రామాయణంలో స్పష్టంగా ఉంది యుద్ధకాండం చివరాడు మహాదేవుణ్ణి పూజించాను అని చెప్తూ ఉంటే నీకేమభ్యంతరం అభ్యంతరం అది మరొక శివద్వేషి విష్ణు భక్తుడిని అనుకుని రామాయణానికి భాష్యం రాశాడండి ఎక్కడ సంబంధమైన వచ్చినా అక్కడ కసితీర శివుణ్ణి నిందిస్తూ వాక్యాలు రాశాడు అవి ఎలా ప్రమాణంగా నెత్తికెత్తుకున్నారో తెలియదు కానీ విష్ణువు మాత్రం అని క్షమించాడు అందరూ సందేహం లేదు ఇక్కడ స్పష్టంగా నేను ఇక్కడ మహాదేవుణ్ణి పూజించాను అని చెప్తూ ఉంటే ఈయన గారు వ్యాఖ్యానిస్తూ మహాదేవుడు అనగా సముద్రము ఇక్కడ నేను సముద్రుడిని పూజించానని చెప్పాడు వాడు రాశాడు ఎవడు చెప్పాడండి సముద్రానికి నామం అంటారని రామాయణంలో ఎక్కడైనా ఉందా ఏ గ్రంథంలో ఉందా మహాదేవనామం శివుడు అన్వర్థము అందుకే కుమార సంభవాది గాథలు చెప్పినప్పుడు బాలకాండలో మహాదేవ శబ్దంతో శివుని చెప్పారు కదా కానీ మహాదేవ అంటే శివశబ్దమే స్పష్టంగా కనబడుతున్నప్పుడు కాదని చెప్పడానికి అంత దూరాన్వయ దురన్వయాలు ఎందుకు వెళ్ళాలో తెలియట్లేదు అంత కడుపు నిండా ద్వేషం పెట్టుకుని మాకు శివద్వేషం లేదు సుమా అని మళ్ళీ సవరించుకుంటూ చెప్పడం ఏంటో అర్థం కాదండి మాకు శివద్వేషం లేదు ఎందుకంటే శివుడు కూడా భాగవతోత్తముడు అంటే వీళ్ళ ఉద్దేశంలో శివుడు భాగవతోత్తముడే కానీ భగవంతుడు కాడు అని చెప్పడం వీళ్ళు అసలు ఉద్దేశం కా పొరపాటును కూడా భగవంతుడు మాట అన్నారు వాళ్ళు శివుణ్ణి అలా అంటారు శివనామం పలకడమే తప్పు అని భావించేవాళ్ళు శివుణ్ణి పూజించొద్దని బో బోధించేవాళ్ళు వాళ్ళు అటు ద్వేషం లేదు ఎలా అంటారండి ఆఖరికి ఎంత మాట అంటారంటే రుద్రుడు శివుడు విష్ణు పాదాల నుంచి వచ్చాను గంగ నెత్తి పెట్టుకున్నాడు కనుక అప్పుడు శివుడు అన్నారు అరే అంతకుముందు శివనామం లేదా రుద్రుడు అంటే మీ ఉద్దేశం ఏంటి కోపిష్టిగా దుర్మార్గంగా ఉన్న అర్థమా వేదం మీద నమ్మకం ఉందా వేదం మీద నమ్మకం ఉంటే రుద్రశబ్దానికి వేదం చెప్పే అర్థం ఏమిటి ప్రణత దుఃఖ ద్రావక రుదంతే నాదాంతే ద్రవతే ద్రావ ఇది రుద్ర అని అద్భుతమైన అర్థం చెప్పింది ఇక్కడ కానీ రుద్రుడు అంతా దూరం దాకెందుకండి నమో భగవతే రుద్రాయ విష్ణవే మృత్యుర్మా మృత్యుర్మేపాహి అనే మంత్రమే వేదంలో కనబడుతుంటే రుద్రశబ్దానికి ఇటువంటి నీచార్థం తీస్తారా అక్కడ శిరస్సు మీద పెట్టుకోవడం విష్ణు ఉపాధ్యాయం అనేది డ్రామా లాగా ఉన్నది అసలు వియద్విష్ణు పదమని ఆకాశానికి విష్ణుపదం అని పేరు అక్కడున్న దివ్య జలము వచ్చి శివుని శిరస్సు రోదశ వ్యాపించిన అష్టమూర్తి అని శివుని శిరస్సును పడింది అని చెప్పారు ఇది ఒక కాస్మిక్ ఈవెంట్ ఇది కాస్మాస్లో జరిగినటువంటి ఒక ఈవెంట్ అది అంతరిక్షంలో జరిగిన అద్భుతం దాన్ని తీసుకుని విష్ణుపారుజలాన్ని శివుడు పెట్టుకోవడం వల్ల అప్పుడు గొప్పవాడయ్యాడని విష్ణుపాదలని శిరస్సును పెట్టుకోవడం వల్ల శివుడికి ఏమీ అభ్యంతరం లేదు తెలుసుకుంటారు ఎక్కువ తక్కువ లేని లేవు ఒకరు గొప్పతనాన్ని వీడు ఒప్పుకున్నాడు అంటే వీడు తగ్గిపోయినట్టు అర్థం కాదు ఆ గొప్పతనాన్ని ఒప్పుకున్న గొప్పతనం ఎదురుకుందని అర్థం ఇది కానీ ఉదాత్త పురుషుడు మరొకరు ఉదాత్తతని పూజిస్తాడు గౌరవిస్తాడు అంత మాత్రం తగ్గిపోరు అందుకే రాముడు శివుడిని పూజించినంత మాత్రం రాముడు తగ్గిపోడు శివుడు రామనామాన్ని ఉపదేశించినంత మాత్రాన శివుడు తగ్గిపోడు అందుకే వారి ఇరువురు ఎందు భేదం చూడడం మహాదోషం ఇరువురు ఎందు భేదమని ఏటికి పాపము కట్టుకోవలెం అని సీతమ్మ అన్నట్లుగా కల్పవృక్షంలో విశ్వనాథ్ వారు చెప్పారు ఇక్కడ కానీ ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు మాకు ద్వేషం లేదన్నా కడుపు నిండా ఉన్న ద్వేషం వల్లనే వాళ్ళని తక్కువ చేసి మాట్లాడుతున్నారు ఇది మర్చిపోవద్దు అయితే ఇక్కడ శివుడిని ఏదో అన్నారు కదా అని మేము బత్తాసుపుచ్చుకొని మాట్లాడట్లేదు రాముణ్ణి విష్ణువుని ఎవరిని కించపరిచినా హిందూ ధర్మావలంబకుడిగా ఆ కించపరిచిన వారికి గట్టి సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం ఎందుకంటే మేము శివభక్తులు మాత్రమే కాదు విష్ణు భక్తులు మాత్రమే కాదు శివుడు విష్ణువు రాముడు కృష్ణుడు ఒకే పరతత్వం యొక్క వ్యక్తీకరణ అని శుద్ధమైన వేద ధర్మానికి చెందిన వాళ్ళని గనక ఈ మాట చెప్తున్నాడు ఎట్టి పరిస్థితుల్లోని కూడా రామభక్తి శివద్వేషాన్ని శివుణ్ణి కించప్రచారాన్ని కూడా అంగీకరించదు అందుకే తులసీదాసు కంటే రామభక్తులు ఉంటారే చెప్పండి ఆ ఒక్క మాట చెప్పండి ఎందుకంటే మేము భక్తులు అని చెప్పి దేశాలు విదేశాలు తిరుగుతున్నా కడుపు నిండా ఇతర దేవత ద్వేషాన్ని చెప్పడం తప్ప మరొకటి చేతకాని వాళ్ళకి తులసీదాస్ యొక్క రామభక్తి ఏం అర్థమవుతుందండి ఇక్కడ పోతన గారు సాక్షాత్ రామ సాక్షాత్కారం పొంది భాగవతం రచించిన పోతనగారు అవుతారు అర్థమవుతారు మీరు ఒక్కడే చెప్పండి వీరికంటే పోతన తులసీదాస్ గొప్పవారు అవునా కదా అది మీరు అంగీకరిస్తారు వెళిత అంగీకరిస్తే మా పోతన గారు శివుని పూజింపడేని నోరు నవ్వంగ హరికిత్తి నుడువడేని దయయు సత్యంబు లోనుగా తలపడేని కలుగనేటికి తల్లుల కడుపు చెక్ అని గట్టిగా చెప్పాడే అటువంటిప్పుడు ఆ పోతన గారికి మేము నమస్కారం చేసుకుంటాం కనుక పోతన గారు దర్శించిన రామునికి నమస్కారం చేస్తాం పోతన వర్ణించిన కృష్ణుడికి నమస్కారం చేస్తాం ఉభయానికి నమస్కారం చేస్తూనే ఉన్నాం అందుకే మహానుభావులు ఎప్పుడూ కూడాను ద్వేషభావాన్ని చూపించలేదు ద్వేషభావాన్ని చెప్పేవాళ్ళు జగద్గురు వాచ్యులు కాదు వాళ్ళు ఒక చీలిక వర్గం నాయకుడు అవుతారే తెలుసుకోండి ఇక్కడ జగద్గురు శబ్దము వేదం చెప్పిన సర్వధర్మంలో సమన్వయించిన వాడే జగద్గురువు అవుతాడు ఆది శంకరుడు ఒక జగద్గురువు రామకృష్ణ పరమహంస ఒక జగద్గురువు ప్రపంచానికి సనాతన ధర్మాన్ని బోధించిన వివేకానంద ఒక మహాత్ముడు రామతీర్థులు ఒక మహాత్ముడు ఇది పరంపర ఇది మన సంప్రదాయం ఇది సనాతన ధర్మం ఇది తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నదండి అందుకే ఎత్తించి భేదభావం కూడా ఉండకూడదు ఇప్పటి వరకు మనం వింటున్న వాటిలో రాముడి పరబ్రహ్మము రాముడే పరమాత్మను చెప్తూనే ఉన్న గ్రంథం ఆధారంగా చేసుకున్నాం శివుణ్ణి అడిగితే నిజమే అంటాడు రాముడు పరమాత్మ రాముడు నా ఉపాస్యం అంటాడు రాముడిని అడిగితే శివుడే నా ఉపాస్యం అంటాడు అందుకే రాముడికి ఈశ్వరుడా రాముడే ఈశ్వరుడుగా కలవాడా అని రెండు జగదాలు పడ్డాడు దేవతలు రాముడే ఈశ్వరుడుగా కలవాడు రామేశ్వరుడు అలాగే రాముడికి ఈశ్వరుడు రామేశ్వరుడు రాముడు ఈశ్వరుడు కలిపి రామేశ్వరుడు అన్నాడు భావం ఇక్కడ ఎలా చూసినా రామేశ్వరం గొప్ప భావం ఇక్కడ అందుకే తెలుగునాట ఎక్కడ ఏ ఆలయం పెట్టినా రామలింగ రామలింగేశ్వరుడు అని చెప్తారు దేవుంటో తెలియదు ఇక్కడ అంటే దక్షిణాపథానికి అది ప్రధానంగా ఉన్నది శ్రీ రామనాథాయ నమశివాయ ఇది రామేశ్వర శబ్దం రామేశ్వర తత్వం ఇది స్పష్టంగా శివపురాణంలో చెప్పబడినట్లుగా సేతుబంధనానికి పూర్వమే రామేశ్వర పరిస్థితి జరిగింది ఇక మహాభక్తుడి తులసీదాసు సీతారామచంద్ర సాక్షాత్కారం పొందిన మహాత్ముడు ఆయన చరిత్రలోనే మనకు కనబడుతున్నది ఆయన శివుని ఆజ్ఞతోనే రచించాడు ఏది రామాయణం రామచరిత ఆయన పేరు చెప్తే రాముడు సంతోషించాడు అయోధ్యలో అయోధ్యకు వచ్చి రాశాడు అయోధ్యకులు రాముడు చెప్పింది శివుడు ఇక్కడికి వచ్చి రాశాడు ఆయన ఆ రచించారు మాట ఒక మాట అంటాడు భవానీ శంకరౌ వందే విశ్వాస రూపిణం యాభ్యాం వినా నపశ్యంతి సిద్ధా స్వాంతస్థమీశ్వరం రమ్యమైన శ్లోకం చెప్పాడండి విశ్వాసములు భవానీ శంకరుడు వాళ్ళకి నమస్కరిస్తున్నాను ఎందుకంటే ఈ రెండూ లేని వాళ్ళు సిద్ధులైన హృదయంలో ఉన్న పరమాత్మను చూడలేరు అసలు సిద్ధులే కాలేరు అంటే శ్రద్ధావిశ్వాసము లేని వారు హృదయంలో పరమాత్మను చూడలేరు అవునా లేదా ఆ విశ్వాస రూపిణ్ భవానీ శంకరవు అన్నాడు ఇక్కడ అంటే శ్రద్ధా విశ్వాసం అన్న ఒకటేనండి నిజానికి అర్థం శ్రద్ధ అంటే శాస్త్రం విశ్వాసం విశ్వాసం అంటే విశ్వాసమే మరి శ్రద్ధావిశ్వాసరూపిణు భవానీ శంకరు అనడంలో ఉద్దేశం ఏంటంటే శ్రద్ధావిశ్వాసములు ఎలా వేరు కావో శివపార్వతులు అలా వేరు కాదు అలాంటి భవానీ భవానీ శంకరులు నమస్కారం చేసి ఇది రచిస్తున్నాను అన్నాడు ఎందుకంటే వాళ్ళ కృప లేకపోతే రాముడు దొరకడు ఎందుకంటే గురు కృప లేకపోతే భగవంతుడు దొరకడు కదా అందుకే రాముని కృప ఉండాలంటే భవానీ శంకరుడు దయ ఉండాలి భవానీ శంకరు దయి ఉండాలంటే సీతారాముడు దయ ఉండాలి అందుకే శివభక్తులు విష్ణువుని గురుస్థానంలో పెట్టుకుంటారు విష్ణు భక్తులు శివుని గురుస్థానంలో పెట్టుకుంటారు కనుక విష్ణువుని నిందించే శివభక్తులు కానీ విష్ణు విష్ణుభక్తులు కానీ అవుతారే తప్ప వాళ్ళకి వైల అనుగ్రహం లభించదు అని తెలుసుకోవాలి అయితే మా ఆగమం ప్రకారంగా మేము విష్ణువుని తప్ప శివుణ్ణి కొలుచుకో అని వీరంటే మాగమం ప్రకారంగా శివుణ్ణి తప్ప విష్ణువుని కొలుచుకోమంటే సంతోషమే ఆ నియమంలో ఉండండి వీడిని వాన్ని కొలుచుకోమని అభ్యంతర పెట్టం విష్ణువునే కొలుచుకోండి కానీ ఆ నూతిలో మండు కాని ఆ నుయ్యి ఎలాగో ఈ నూతిలో మండు కానీ ఈ నుయ్యే అలాగే అని తెలుసుకుని విష్ణు కానీ విష్ణువుని కించపరచడం కానీ చెయ్యరాదు శివభక్తులు శివ నింద కానీ శివద్వేషం కానీ శివుని కించపరచరించు కానీ చేయకూడదు భక్తులు ఒకవేళ వాళ్ళని ఎవడైనా శివుడి గురించి అడిగారు అనుకోండి ఏం చెప్పాలో తెలుసా నేను చదువుకున్న ఆగమం నేను అనుసరిస్తున్న ఆగమంలో శివతత్వం చెప్పబడదు కనుక నాకు తెలియదు నేను చెప్పను చెప్పలేను అని ముఖం ముడుచుకునే క్షమముగా ఉంది నాకు తెలియదు అది నేను చూస్తే ఈ కళ్ళ జోడలోనే మీ శివుడిని చూస్తాను శివుడి గురించి మాట్లాడితే శివపురాణం చూడాలి శివాగమాలను చూడాలి శైవ గ్రంథాలు చూడాలి శివ మంత్రాలు చూడాలి అది నేను చదవలేదు నాకు అవసరం లేదు కనుక నేను దాని గురించి మాట్లాడను నా నరక్కండి అంటే వాళ్ళు పూజ్యులు అవుతారు అలాగే శివభక్తులు విష్ణువుని పూజించాము అనుకునే వాళ్ళని మా విష్ణువు గురించి తెలియదండి మా శివుని పూజించడం ఒకటి తెలుసు బతుకులు ఎన్నెం తెలుసుకోగలం ఇది ఒక్కడ చాలు అన్నారు వాళ్ళని పూజ్యు అందుకే మీది కాని విషయంలో వేలు పెట్టవద్దు అని వారికి చెప్తూ అటు ఇటు ఒకే పరతత్వాన్ని చూడగలిగేటువంటి సనాతన ధర్మం వైదిక ధర్మం ఏదిందో దాన్ని అనుయాయులుగా చెప్తున్న మాట ఇది సమగ్ర హిందూ ధర్మానికి మనం ప్రతినిధులుగా ఉంటూ దాని వారసులుగా ఉంటూ మాట్లాడవలసిన మాట ఇది ఈ భావమే హైందవ ధర్మాన్ని కలపగలదు వైదిక ధర్మాన్ని కలపగలదు అని చెప్పిన పెద్దల మాటల్ని శిరసా వహిస్తూ ప్రస్తుత కాలం ఇది అవసరం కలిగింది చెప్పేమో కానీ విరుద్ధం కాదు పగే ఈ మాటలకి అయోధ్యలోనూ రాముడు ఎంత పొంగిపోతాడో ఈ జీవుడికి తెలుసు అయోధ్యలో చెప్తున్న ముఖ్య విషయం ఇది అందుకే ఇక్కడ సేతుబంధనం చేసేటప్పుడు రాముడు శివలింగ పృష్టి చేశాడని తులసీదాసు ఎంత అందంగా చెప్తున్నాడంటే లింగదాపి విధివత్ కరి పూజ సమాన్ ప్రియమోహి నధూజ అక్కడ విధివత్ శాస్త్రబద్ధతలో లింగ పృష్టి చేశారు ఎవరు రామచంద్రమూర్తి ఎక్కడ సముద్ర తీరంలో అప్పుడు అంటున్నట్టు వాళ్ళందరితో శివసమాన్ ప్రియమోహి నధూజ శివుడితో సమానమైన వాడు నాకు మరొకడు లేడు సుమా అంటున్నాడు రామచంద్రమూర్తి అంతేకాదు శివద్రోహి మమ్మ భగత్ కహావా సోనులు సపనహి మోహి నపావా శంకర భిముకు భగతి చఖమోరి సో నారకి మూఢమతి ధోరి ఇది నేను అనట్లేదండి నేను గట్టిగా అన్నానంటే నాకంటే గట్టిగా అన్నాడు ఈ మహానుభాడు నేను శివద్రోహి శివద్రోహి అయి నాకు భక్తున్నని చెప్పినవాడు స్వప్నంలో కూడా నన్ను పొందలేడు గొప్ప విషయం చెప్తున్నాడు అలాగే శంకర విముఖుడై శంకర విముఖుడై మాకు శంకర్ని పూజించడమండి మేము పూజించం తప్పేముంది మేము క్రైస్తవులను గౌరవిస్తాం కానీ క్రీస్తుని పూజిస్తామన్నాడు ఒక మహాను ఒక మహానుభాడు అను అంటే ఎంత అవమానిస్తున్నాడు చూడండి తిరిగి అంటే లోపల ఎంత ద్వేషం ఉందో వాళ్ళని ఆచార్యాలుగా ఎంచుకున్న వాళ్ళు దురదృష్టమండి ఎలాంటి మాట్లాడుతున్నారండి వాళ్ళు ఇక్కడ అందుకే శంకర విముఖు చఖ మౌరి సో నారకి మూఢమతి ధోరి అన్నాడు రామసాక్షాత్కారం పొందిన తులసీదాసు మహాకవి అందుకే పరమ రామభక్తి సామ్రాజ్యం అనే అయోధ్యలో శివనింద నింద చెయ్యరు రామభక్తి సంప్రదాయానికి వైష్ణవ సంప్రదాయానికి చెందిన వాళ్ళు ఉన్నప్పటికీ శివుణ్ణి కించపరచరు మీరు గమనించండి ఇక్కడ ఇక్కడ రామకథ చెప్పేటప్పుడు చివరికి నమఃపార్వతీపతయ్య హరహర మహాదేవాన్ని పూర్తి చేస్తున్నారు ఇది మంత్రేశ్వరుణ్ణి రాముడు పరిష్ఠ చేశాడు అనగానే ఆ మంత్రేశ్వరుణ్ణి రాముణ్ణి తలంచుకుంటే ఆవేశం సాగర తీరం దాకా వెళ్ళింది అయోధ్య